హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఈ బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ కోర్సులో భాగంగా so topic number seven, class number seven గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ టాపిక్ నెంబర్ సెవెన్ వచ్చేసరికి మనకి లాంగ్వేజెస్. సో ఇక్కడ భాషలకు సంబంధించి సో భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు ఏమేమి ఉన్నాయి, సో దానికి సంబంధించినటువంటి క్లాస్ అనేది ఇక్కడ మనం సెవెంత్ టాపిక్లో చూసుకుంటాం. సో దీనికంటే ముందు మనం ఆరు టాపిక్లు కంప్లీట్ చేసాం. సో ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం రండి. సో ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది. సో ఏమేమి టాపిక్స్ చెప్పుకుంటున్నాం, సో ఎలా చెప్పుకుంటాం అనేది దాంట్లో చెప్పాను. సో దాని తర్వాత ఇండియా మ్యాప్ బేసిక్స్, దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, దాని తర్వాత తీరరేఖ మరియు బ్లూ ఫ్లాగ్ బీచెస్కి సంబంధించి, దాని తర్వాత మనం నేబరింగ్ కంట్రీస్ భారత పొరుగు దేశాలు, దాని తర్వాత భూపరివేష్టిత దేశాలు రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి, సో దాని తర్వాత మనం సరిహద్దులు, so extreme points, so India నార్త్లో సౌత్లో ఈస్ట్ వెస్ట్, సో ఏ ఏ రాష్ట్రాలతో ఎక్కువ సరిహద్దు ఉంది, సో ఇలా మనం బౌండరీ స్టేట్స్ అన్ని చూసుకున్నాం. సో ఇప్పుడు మనం సెవెంత్ టాపిక్స్ సో లాంగ్వేజెస్ అనే టాపిక్ సంబంధించి అయితే ఇక్కడ మనం సిక్స్త్ టాపిక్లో ఏదైతే మీకు ఇక్కడ క్వశ్చన్ ఇచ్చానో సో ఆ క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఛత్తీస్గఢ్ యొక్క సరిహద్దు రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి. సో ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ తెలియకుండా ఇలాంటి క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయలేము. సో జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనం చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు. సో ఈ క్వశ్చన్ కూడా ఆల్రెడీ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ ఒకప్పుడు. సో ఇప్పుడు ఛత్తీస్గఢ్ అన్నప్పుడు సో మ్యాప్ పాయింటింగ్లో ఎక్కడ ఉంటుంది, సో ఇవన్నీ తెలియకపోయినా ఇందులో ఏదో ఒక రాష్ట్రం మనం ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో తీసుకుంటే ఇక్కడ మనకి బీహార్ ఉంది. సో బీహార్ కా బీహార్ కానీ ఉత్తరాఖండ్ కానీ సో ఇక్కడ మనకి సరిహద్దు అనేది ఉండదు. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఎలిమినేట్ చేయొచ్చు ఆప్షన్స్ అనేవి. సో సెకండ్ ఆప్షన్ తీసుకుంటే ఉత్తరాఖండ్ అనేది మనకి ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉండదు. సో ఉత్తరాఖండ్ ఎక్కడో పైన నార్త్లో ఉంటుంది, ఛత్తీస్గఢ్ ఎక్కడ ఉంటుంది అనేది మనకు ఐడియా ఉంది. సో ఇక్కడ మనకి మళ్ళీ ఫోర్త్ ఆప్షన్ చూడండి. ఫోర్త్ ఆప్షన్లో మనకి తెలంగాణ, మహారాష్ట్ర, బీహార్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, అస్సాం. సో అస్సాం ఎక్కడ, ఛత్తీస్గఢ్ ఎక్కడ? సో అస్సాం అనేది మనకి సెకండ్ పార్ట్లో వస్తుంది. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి థర్డ్ ఆప్షన్ అవుతుంది. సో తెలంగాణతో సరిహద్దు ఉంది, మహారాష్ట్రతో సరిహద్దు ఉంది, మధ్యప్రదేశ్తో సరిహద్దు ఉంది, ఉత్తరప్రదేశ్తో సరిహద్దు ఉంది, జార్ఖండ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్. సో మొత్తం మనకి ఏడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది అనేది మనం ప్రీవియస్ టాపిక్లో చెప్పుకున్నాం. సో ఇప్పుడు మనం సో దీని సెవెంత్ టాపిక్ వచ్చేసరికి అధికార భాషలు. సో భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు ఎన్ని ఉన్నాయి, సో రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని భాషలు ఉన్నాయి, సో కొత్తగా ఏ రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా భాషలను చేర్చారు, సో అన్నీ కూడా మనం ఇందులో చూసుకుందాం. సో అందులో ఫస్ట్ వన్ సో భాషల గురించి అసలు మనకి రాజ్యాంగంలో మొత్తం పన్నెండు షెడ్యూళ్ళు ఉంటే అందులో ఏ షెడ్యూల్లో మనకి ఈ భాషల గురించి ఉంటుందంటే మనకి ఎయిత్ షెడ్యూల్లో ఈ అఫీషియల్ లాంగ్వేజెస్ భాషల గురించి ఉంటుంది. అదే మనకి పార్ట్స్ పరంగా తీసుకుంటే సెవెంటీన్త్ పార్ట్లో ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వన్ వరకు ఈ అధికార ఈ అధికార భాషల గురించి తెలియజేస్తుంది. సో మొత్తం భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు ఇరవై రెండు అధికార భాషలు ఉన్నాయి. అదే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు గుర్తింపు పొందిన భాషల సంఖ్య అంటే పద్నాలుగు భాషలు మాత్రమే ఉన్నాయి. సో మన భారత అధికార భాష హిందీ అని చెప్పే ఆర్టికల్ ఏంటంటే article three forty three one. So ఎప్పటి నుంచి ఈ హిందీ జాతీయ భాషగా అమలవుతుంది అంటే సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి. సో మనకు అధికార భాషా చట్టం నైన్టీన్ సిక్స్టీ త్రీలో చేశారు. సో దీని తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మనకి సో భారత జాతీయ భాష హిందీగా అమలవుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చబడిన భాషల సంఖ్య ఇరవై రెండు ఉన్నాయి కదా. సో వీటిని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో మ్యాప్ పాయింటింగ్ ప్రకారం మనం ఏదైతే ఫస్ట్ మ్యాప్ బేసిక్స్లో ఫస్ట్ పార్ట్ నేర్చుకున్నాం కదా, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఈ ఆర్డర్ ప్రకారం మనం చాలా ఈజీగా ఇరవై రెండు భాషలను గుర్తుపెట్టుకోవచ్చు. సో అందులో ఫస్ట్ వన్ మనకి గుజరాత్. గుజరాత్ అధికార భాష ఏంటి? గుజరాతీ. సో ఈ ఈ ఏదైతే ఫస్ట్ పార్ట్ ఉందో ఈ భాషలన్నీ అందరికీ తెలుసు. సో మహారాష్ట్ర అంటే మరాఠీ, కర్ణాటక అంటే కన్నడ, కేరళ అంటే మలయాళం అని, సో తమిళనాడు అంటే తమిళ్, ఆంధ్రప్రదేశ్ తెలుగు, సో ఆంధ్రప్రదేశ్ ఒడిస్సాకి తెలంగాణకి తెలుగు, అదే ఒడిస్సా అయితే ఒడియా, వెస్ట్ బెంగాల్ అయితే బెంగాలీ. సో ఇలా మనకి ఫస్ట్ పార్ట్లో ఉండే రాష్ట్రాలు వాటి యొక్క అధికార భాషలు అనేది చాలా ఈజీగా అందరూ వినే ఉంటారు. సో మనం అలాగ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకున్నాం కాబట్టి ఈ ప్యాటర్న్లో నేర్చుకోవటం వల్ల మనకి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో గుజరాత్ అంటే గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. అంటే స్టేట్స్ని గుర్తుపెట్టుకొని ఆ స్టేట్లో ఉండే అఫీషియల్ లాంగ్వేజ్ ఏంటి, సో ఇలా నేర్చుకోవటం వల్ల మీకు ఇక్కడ సో మనకి ఎయిట్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి కంప్లీట్ అవుతాయి. సో గుజరాతీ గుజరాత్, మహారాష్ట్ర మరాఠీ, కర్ణాటక కన్నడ, కేరళకి మలయాళం, తమిళనాడుకి తమిళ్, ఆంధ్రప్రదేశ్ తెలుగు, ఒడిస్సా ఒడియా, వెస్ట్ బెంగాల్కి బెంగాలీ. సో ఈ మధ్య కాలంలో సో బెంగాలీకి కూడా ఈ ప్రాచీన హోదా గుర్తింపు కావాలని చెప్పి ఏ ఎవరైతే వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ ఉన్నారో మమతా బెనర్జీ, సో నరేంద్ర మోడీకి చెప్పారనమాట. సో మాకు కూడా బెంగాలీ భాషకు కూడా ఈ అది ప్రాచీన హోదా గుర్తింపు ఇవ్వండి అని. సో ఈ మధ్య కాలంలో న్యూస్లో కూడా ఉంది ఇది. అయితే మనకి ఇక్కడ ప్రపంచ భారతదేశంలోనే ఎక్కువ మాట్లాడే భాష వచ్చేసరికి హిందీ. సో హిందీకి రిలేటెడ్గా ఉండే భాషలు ఏంటి? సంస్కృతం ఒకటి, ఉర్దూ ఒకటి. అంటే ఇలా ఫస్ట్ ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి మీరు. సో భాషలు అన్నప్పుడు భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ, హిందీకి రిలేటెడ్గా ఉండే భాషలు వచ్చేసరికి సంస్కృతం, ఉర్దూ. అంటే అక్కడ మూడు అయిపోతాయి. సో మ్యాప్ ఫస్ట్ పార్ట్ ఏదైతే మీరు గుర్తుపెట్టుకుంటారో అక్కడ ఎనిమిది అయిపోతాయి. సో ఎనిమిది మూడు మనకి సో కంప్లీట్గా లెవెన్ కంప్లీట్ అయింది. సో దీని తర్వాత సింపుల్గా పాకిస్తాన్ అని గుర్తుపెట్టుకుంటే పిఏకే. సో పి అంటే మనకి పంజాబీ, ఏ అంటే అస్సామీ, కే అంటే కాశ్మీరీ. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా మొత్తం మనకి నైన్టీన్ ఫిఫ్టీలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు పద్నాలుగు అధికార భాషలు మాత్రమే ఉండేవి. సో ఈ పద్నాలుగు భాషల్ని చాలా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి, ఇక్కడ భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ. హిందీకి రిలేటెడ్గా ఉండే రెండు భాషలు సంస్కృతం, ఉర్దూ. సో దాని తర్వాత మ్యాప్ పాయింటింగ్లో గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. సో దీని తర్వాత పిఏకే గుర్తుపెట్టుకుంటే పాకిస్తాన్. సో అందులో పి అంటే పంజాబీ, ఏ అంటే అస్సామీ, కే అంటే కాశ్మీరీ. సో ఇలా మొత్తం మనం పద్నాలుగు భాషల్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనం ఏవైతే కొత్తగా చేర్చారో ఆ భాషల గురించి చూద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్లో. సో ఇది మనకి గుజరాతీ. సో దాని తర్వాత మహారాష్ట్ర అంటే మరాఠీ. సో ఇక్కడ వచ్చేసరికి కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, తమిళనాడులో తమిళ్, ఆంధ్రప్రదేశ్లో తెలుగు, సో ఒడిస్సాలో ఒడియా, వెస్ట్ బెంగాల్లో బెంగాలీ. సో ఇలా ఇలా వచ్చేస్తుంది. సో ఫస్ట్ వన్ మనకి హిందీ, సాంస్క్రిట్, ఉర్దూ అని చెప్పాను. అంటే హిందీ, హిందీకి రిలేటెడ్గా ఉండే భాషలు సంస్కృతం, ఉర్దూ. సో దాని తర్వాత పిఏకే పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. సో ఇలా మొత్తం మనకి పద్నాలుగు భాషలు. ఈ పద్నాలుగు భాషలే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి అధికార భాషలు. సో దీని తర్వాత రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో కొత్తగా ఎనిమిది భాషల్ని చేర్చారు. సో ఆ ఎనిమిది భాషలు ఏంటి? సో ఫస్ట్ రాజ్యాంగ సవరణ చట్టాలు తీసుకుంటే twenty one plus seventy one, so కలిపితే నైంటీ టూ, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్స్ కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ ట్వంటీ వన్ తర్వాత సెవెంటీ వన్ యాడ్ చేస్తే నైంటీ టూ. సో ఇలా మొత్తం మనకి ఈ మూడు రాజ్యాంగ సవరణ చట్టాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో మనకి ఇరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో మనకి ఈ సింధ్ అనే భాషను చేర్చారు. సింధ్ అనే భాషని పదిహేనో భాషగా గుర్తించారు. సో దీని తర్వాత మనకి ఈ twenty one plus seventy one ninety two కదా, సో అంటే ఇక్కడ నైన్టీన్ నైన్టీ టూ అని గుర్తుపెట్టుకోవచ్చు. సో నైన్టీన్ నైన్టీ టూలో కొంకణి, మణిపూరి, నేపాలీ అనే భాషల్ని పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ భాషలుగా సో భారత రాజ్యాంగంలో చేర్చారు. సో దీని తర్వాత నైన్టీ టూలో నైన్ అంటే ninety two constitutional amendment act ద్వారా సో టూ థౌజండ్ త్రీ రెండు వేల మూడవ సంవత్సరంలో బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి, సో బీడిఎంఎస్. సో ఈ బోడో, డోగ్రి, మైథిలి, సంతాలిను సో పంతొమ్మిదవ భాష, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో అధికార భాషలుగా సో తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల మూడవ సంవత్సరంలో ఈ భాషల్ని రాజ్యాంగంలో చేర్చారు. అలా మొత్తం మనకి ఇరవై రెండు అధికార భాషలు ఉన్నాయి. సో ఈ రాజ్యాంగ సవరణ చట్టాలు చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు. సో ఈ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి, ఏ సంవత్సరంలో ఏ ఏ భాషలను చేర్చారో గుర్తుపెట్టుకోవాలి. సో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సింధ్ అనే భాషని, డెబ్బై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ నైన్టీ టూలో కొంకణి, మణిపూరి, నేపాలీ భాషల్ని, తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ త్రీలో బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి అనే భాషల్ని భారత రాజ్యాంగంలో చేర్చారు. సో దీని తర్వాత మనం ప్రాచీన హోదా పొందిన భాషలు సో మొత్తం ఎన్ని ఉన్నాయి? సో ప్రాచీన హోదా సుమారు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉంటుంది ఈ భాషలకి. అలా మొత్తం మనకి ఈ భారతదేశంలో ఈ ప్రాచీన హోదా గుర్తింపు ఈ ఆరు భాషలకు మాత్రమే వచ్చింది. సో బెంగాలీ భాషకు కూడా మాకు కూడా ఇవ్వండి ప్రాచీన హోదా అని సో వాళ్ళు కూడా పోరాడుతున్నారు. సో ప్రస్తుతానికైతే మనకి ప్రాచీన హోదా గుర్తింపు పొందిన భాషలు ఆరు మాత్రమే ఉన్నాయి. సో అందులో కూడా మనకి టూ థౌజండ్ ఫోర్లో తమిళ్ అనే భాషకి ప్రాచీన హోదా వచ్చింది. సో దీని తర్వాత టూ థౌజండ్ ఫైవ్, దాని తర్వాత two thousand eight, two thousand eight, two thousand thirteen, two thousand fourteen. So ఇయర్స్ని మనం ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. సో అన్నీ కూడా టూ హండ్రెడ్తోనే స్టార్ట్ అవుతాయి. ఈ లాస్ట్లో మాత్రం టూ not వన్తో స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ ఫోర్ ఫైవ్, ఈ ఫోర్ని డబల్ చేస్తే ఎయిట్ ఎయిట్, మళ్ళీ ఫైవ్ ఎయిట్ డబల్ చేస్తే యాడ్ చేస్తే thirteen, five plus eight thirteen. So thirteen two thousand thirteen తర్వాత two thousand fourteen. So first మనకి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం తీసుకున్నా కానీ సో ఇక్కడ తమిళకి వస్తుంది. సో దాని తర్వాత సంస్కృతం టూ థౌజండ్ ఫైవ్, దానిపైన మళ్ళీ తెలుగు, సో దాని పక్కన మళ్ళీ కన్నడ, కన్నడ తర్వాత మలయాళం, సో లాస్ట్లో మనకి ఒడియా. సో ఈ ఒడియాకి మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి ఈ ప్రాచీన హోదా గుర్తింపు అనేది వచ్చింది. సో ఇలా మొత్తం ప్రాచీన హోదా పొందిన భాషలు అంటే ఈ ఆరు భాషలను గుర్తుపెట్టుకోవాలి. సో మనకి డేట్స్లో మనకి ఈ భాషలకు సంబంధించినటువంటి డేట్స్ అన్ని ఇక్కడ మీకు ఇచ్చా. సో ప్రపంచ హిందీ దినోత్సవం మనం ఎప్పుడు జరుపుకుంటాం? జనవరి టెన్న మనం ప్రపంచ హిందీ దినోత్సవం జరుపుకుంటాం. అదే జాతీయ హిందీ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? September fourteen. So nineteen sixty five September fourteen మనకి ఈ జాతీయ భాషగా హిందీని గుర్తించారు కాబట్టి సో అప్పటి నుంచి మనం సెప్టెంబర్ ఫోర్టీన్ అంటే నేషనల్ హిందీ డేగా జరుపుకుంటాం. అదే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఇంటర్నేషనల్ మదర్ లాంగ్వేజ్ డేగా ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన జరుపుకుంటాం. అదే తెలుగు భాషా దినోత్సవం అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదిన సో గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా ఈయన మనం వ్యవహారిక భాషా పితామహుడు అని పిలుస్తాం. సో ఆయన బర్త్డే సందర్భంగా మనం ఆగస్టు ట్వంటీ నైన్ సో ప్రతి సంవత్సరం కూడా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. అదే తెలంగాణ భాషా దినోత్సవం అంటే కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా సో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మనం తెలంగాణ భాషా దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా మనకి దేశంలో దేశంలో అత్యధికంగా మాట్లాడే భాషలు ఏంటి? సో హిందీ ఒకటి, హిందీ తర్వాత బెంగాలీ, బెంగాలీ తర్వాత మరాఠీ, సో తెలుగు అనేది మనకి ఫోర్త్ ప్లేస్. అదే ప్రపంచంలో అయితే ఎక్కువ మాట్లాడే భాష మ్యాండరిన్. అదే భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ, హిందీ తర్వాత బెంగాలీ, బెంగాలీ తర్వాత మరాఠీ, మరాఠీ తర్వాత తెలుగు. సో ఇది మనకి భాషలకు సంబంధించి. సో ఇంకొక టాపిక్లో నేను అసలుకి మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల యొక్క అధికార భాషల గురించి చూద్దాం. అక్కడ ఇక్కడ చెప్తే ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ మీకు నేనేం చెప్పానంటే ఓన్లీ ఈ ఇరవై రెండు భాషలు, భారత రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు భాషల్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనం మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటాం. భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ, హిందీకి రిలేటెడ్గా ఉండే రెండు భాషలు సంస్కృతం, ఉర్దూ. దాని తర్వాత మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ పార్ట్ గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. తర్వాత పిఏకే అంటే పంజాబీ, అస్సామీ, కాశ్మీర్.
తర్వాత ఇరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సింధ్ అనే భాషను చేర్చారు. తర్వాత seventy one constitutional amendment act nineteen ninety టూలో కొంకణి, మణిపూరి, నేపాలి. తర్వాత తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ త్రీలో బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి అనే భాషలను చేర్చారు. సో దాని తర్వాత ప్రాచీన హోదా పొందిన భాషలు ఏమేమి ఉన్నాయి, సో ఈ భాషలకు సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలు ఏమేమి ఉన్నాయి అనేది చూసుకున్నాం. సో ఇప్పుడు మనకి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే భారత కరెన్సీ నోటుపై గల భాషల సంఖ్య. సో మన ఇండియన్ కరెన్సీ నోటు పైన బ్యాక్ సైడ్ ఒక బాక్స్ లాగా ఉంటుంది కదా, సో అందులో ఎన్ని భాషలు ఉంటాయి అనేది మీరు చూడకుండా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కామెంట్లు చెప్పండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ టెన్ రూపీస్ కరెన్సీ నోటు పైన ఏ సింబల్ ఉంటుంది. సో పది రూపాయల కరెన్సీ నోటు పైన ఉండే యునెస్కో హెరిటేజ్ సైట్ ఆ ఇమేజ్ ఏంటి అనేది ప్రతి ఒక్కరూ ఇక్కడ సో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా భారత కరెన్సీ నోటుపై గల భాషల సంఖ్య, సో ఎన్ని భాషలు ఉంటాయి అనేది. సో ఈ రెండు క్వశ్చన్లకి మీరు ఇక్కడ ఆన్సర్ చేయండి. సో ఈ రెండు క్వశ్చన్లు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పి దాన్ని కంటిన్యూ చేస్తాను. సో ఇది మనకి సెవెంత్ టాపిక్ అధికార భాషలకు సంబంధించి. సో ఇంకా ఎవరన్నా బుక్ కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా ఉంటాయి. సో దీన్ని మీరు స్కాన్ చేసినా కానీ డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో దీనికి సంబంధించిన లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ బుక్లో కంప్లీట్గా వన్ ఫిఫ్టీ టాపిక్స్ ఉంటాయి. So two seventy eight pages ఉంటుంది బుక్ కంప్లీట్గా. సో ఎవరి దగ్గర అయితే బుక్ ఉందో సో వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు ఇంకా ఎవరికైనా కావాలి అంటే సో మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. సో బుక్ బాగుంటే సో కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో ఇందులో ఉండే కంటెంటే మనం ఫ్రీగా వంద క్లాసులు చెప్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ మనకి సెవెంత్ టాపిక్ అధికార భాషలకు సంబంధించి. సో దీని తర్వాత మనం ఎయిత్ టాపిక్ చూద్దాం. Okay, thank you.